ప్రజాసంకల్పం ప్రస్తుతం గోదావరి నది మీద ఉందండి. చూడండి, అసలు ఎంత ఆహ్లాదకరమైన వాతావరణము. నైన్టీన్త్ నవంబర్ ఇక్కడ మూడు జిల్లాల కలయిక ఈ యొక్క బ్రిడ్జ్ దగ్గర. ఒకటి మనం ఇటు జగిత్యాల నుంచి వచ్చాము, జగిత్యాల, ఇటు నిర్మల్ ఉంటుంది, ఇటు మంచిర్యాల, అంటే మూడు జిల్లాలు ఈ గోదావరి యొక్క ప్రత్యేకత. ఎంతో ఎన్నో వేల ఎకరా లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తున్న కడెం ప్రాజెక్ట్.
కడెం ప్రాజెక్ట్.
ఆ ప్రాజెక్ట్ నుంచి వస్తుంది ఈ గోదావరి. కడెం ప్రాజెక్ట్ నుంచి వస్తుంది గోదావరి. పక్కకు కలమడుగు అనే విలేజ్.
ఇంతకుముందు
మేము బుట్టాపూర్ అనే గ్రామంకి వెళ్తున్నాము. ఆ బుట్టాపూర్కు ఒక చరిత్ర ఉందండి.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా,
వెన్నమనేని వాళ్ళు ఉంటారు అక్కడ, పెద్ద చరిత్ర ఉంది.
ఉమ్మడి పాత ఉమ్మడి జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా.
పాత ఉమ్మడి, ఇది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా. ప్రస్తుతం అయితే మూడు జిల్లాలు కలయిక ఇక్కడ. చూడండి, అసలు ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం చూడండి. గోదావరి తల్లి కడెం ప్రాజెక్ట్ నుంచి వస్తుంది ఈ వాటరు. మూడు జిల్లాలు ఇక్కడ నిర్మలు, జగిత్యాల, మంచిర్యాల. కడెం ప్రాజెక్ట్ నుంచి ఈ యొక్క వాటర్ గోదావరి నీళ్ళు వస్తున్నాయి. bapatlakrishnamohan, prajasankalpam నుంచి.